రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే ఇక్కడ మనం శంషాబాద్లో ఉన్నామండి. సార్ నమస్తే సార్, మీ పేరు ఒకసారి చెప్పండి సార్.
నమస్తే, రహీం భాయ్.
రహీం భాయ్. ఓకే సార్, రహీం భాయ్, ఇప్పుడు మనకి దూడలు పుట్టినప్పటి నుంచి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్? ఇప్పుడు డైరీ ఫామ్లో చాలా వరకు కూడా చనిపోతున్నాయి, అవి కాకుండా మనం ఉంచుకోవాలి, దూడల్ని హెల్తీగా ఉంచుకోవాలి.
అయితే మనం ఏం చేయాలి, దూ దూడ ఎప్పుడైతే కావింగ్ కాగానే బొడ్డుని కత్తిరియాలి.
ఓకే
కత్తిరించి పవడిన్ ఐడిన్ రుద్దాలి. అది ఇన్ఫెక్షన్ అనేది రాదుగా.
ఓకే
ఒక వారం దాన్ని ఒక వారం తర్వాత డివర్మింగ్ చేసుకోవాలి.
ఓకే సార్, ఇప్పుడు పుట్టగానే మనం దా పాలు తాపియాలా, పాలు పట్టేయాలి సార్?
తర్వాత పాలైతే పట్టేయాలి, జునువాలు మినిమం పట్టేయాలి.
పట్టి పట్టేయాలి. ఓకే,
ఆవిడ రెండవది గేదెకు మొత్తం పాలు విండొద్దు, సగం సగం పిండుతుండాలి, కాల్షియం డౌన్ అవుతుంది గేదెకు.
డెలివరీ కాగానే. ఓకే, డెలివరీ కాగానే.
అయితే కొన్ని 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 దూడకు ఎదిరిపెట్టి కొన్ని కొన్ని పిండుకుంటే దాన్ని మూడు రోజులు అట్లా కాపాడుతుంటే కాల్షియం డౌన్ కాదు గేదెకు ఒకటి.
ఓకే
దూడను కూడా మనం కాపాడుకోవాలి. అట్లా అని కూడా దూడకు కూడా మంచిగానే సమృద్ధిగా జునువాలు ఇవ్వాలి.
ఓకే,
ఆ తర్వాత మూ వారం తర్వాత డివర్మింగ్ చేయాలి దూడకు.
దూడకి
తర్వాత ఒక మూడు నెలల తర్వాత దూడకు దాని అలవాటు చేస్తుండాలి. రోజు ఒక పావు కిలో నుంచి అర్ధ కిలో, అది పెరుగుతున్నా కొద్దిగా క్వాంటిటీ పెంచుతుండాలి.
పెంచుతుండాలి. ఓకే
మూడు నెలల తర్వాత అది ఇంకా మూడు నెలల తర్వాత అది ఇటు గ్రాసింగ్ అవుతుంటుంది, అటు మేతకు వస్తుంది, మనకు పాల దిగుబడి గేదె దగ్గర మనకు బరోబరు ఉంటాయి.
ఓకే
రెండవది మళ్ళీ ఇది మూడు సంవత్సరాల దాకా ఇవి ఇవేమి మూడు సంవత్సరాలకి ఎదకొస్తాయి ఇవి ఈ పడ పడదూడలు అయితే.
ఓకే
అయితే ఈ పడదూడల్ని మూడు సంవత్సరాలకు మినరల్స్ కానీ విటమిన్స్ మినరల్స్ అలాంటివి ఇచ్చి ఎదకు రప్పించి మంచి బ్రీడ్ దున్న ఉంటే మనం దాటించుకోవాలి. మంచి బ్రీడ్ దున్న లేకపోతే మనం మంచి బ్రీడ్ తెప్పించుకొని murra మన దగ్గర డిపార్ట్మెంట్లో ఆల్రెడీ దొరుకుతున్నాయి, మనం సెమన్ చేయించుకుంటే ఇంకా మంచిగానే ఉంటుంది.
ఓకే ఓకే,
ఇక ఇట్లా దూడలంగా కాపాడుకుంటే మనకు గేదె అనేది మనకు బాగుంటుంది.
బాగుంటుంది బాగుంటుంది సార్. ఇప్పుడు పుట్టగానే మనకి వన్ మంత్కి ఏమన్నా మనం టీకాలు గిట్లా ఏమి వేసుకోవాలా ఏమైనా వేసుకోవాలా ఉంటుందా సార్?
టీకా ఉంటుంది దూడలకు, టీకా ప్రజెంట్ ఏముండదు.
ఓకే,
మూడు నెలల తర్వాతనే పశువులకు ఏ టీకా ఇస్తామో మూడు నెలలు దాటిన తర్వాతనే ప్రతి టీకా ఇస్తాము.
టీకా ఇస్తారు. ఓకే
అవి పుటన్ మోతుంటుంది. ఇంకోటి మన ఇది హెచ్ఎస్బిక్యూ ట్రైవాక్ అని దొరుకుతుంది ఈ రోజులలో మార్కెట్లో, రక్షా కంపెనీ.
ఓకే ఓకే ఓకే,
ట్రైవాక్ వేసుకుంటే ఓకే, మూడు మూడు వ్యాక్సిన్లు అట్లా కలిసే ఉంటాయి.
సరిపోతుంది.
అట్లా దూడలను కాపాడుకుంటూ పోవాలి.
ఓకే సార్, ఇప్పుడు ఎదకొచ్చినట్లు మనకి ఎలాంటి సంకేతాలు వస్తాయి సార్ గేదెకి?
ఎదుకొచ్చినట్టుంటే అది చెవులు రిక్కరిస్తుంది, వేరే పశువు మీద ఎగబాకుతుంటుంది, ఊరికే తోక లేపుతుంటుంది, మాన నుంచి మన మట్టి అనేది గారుతుంటుంది, జిగురు పదార్థము.
ఓకే ఓకే,
ఎదకొచ్చిన పన్నెండు గంటల లోపట, పన్నెండు గంటల దా తర్వాతనే ఉదయం ఎదకొస్తే సాయంత్రము దాటి అంటే దున్నని సెమన్ చేసినా గట్లనే.
దున్నం దాటి. ఓకే,
ఇంకా
సెవెన్ సెవెన్ వేస్తే ఎన్నిసార్లు మనం ఎన్ని ఎన్ని స్టాల్ వేయాలి సార్ వేస్తే?
సెమన్ చేస్తే ఒకసారి ఉదయము సాయంత్రము రెండు పూటలు చేయొచ్చు. తర్వాత గైనోరిచ్ అని ఇంజక్షన్లు కూడా దొరుకుతున్నాయి.
ఓకే.
ఒకవేళ అది కన్సీవ్ అయితే లేదు, ఊరికే సతాయిస్తుంది అంటే గేదెకు మరి డూజ్ చేయించాలి.
ఉమ్. ఓకే.
కొన్ని మెడిసిన్ ఉన్నాయి బజార్లో, లెగ్జిన్ టైప్లా డూజ్ చేయించి ఆ చీము అనేది మొత్తం ఏదున్నది అంతా సాఫ్ అయి మళ్ళీ సెమన్ వేపిస్తే అప్పుడు కన్సీవ్ అవుతుంది.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్.
అది లోపల ఇన్ఫెక్షన్ ఉంటే కూడా అవి సుడి నిలువవు గేదెలు.
ఓకే. హలో. ఓకే, అట్లా చేయాలి.
అట్లా చేయాలి.
ఓకే సార్, ఇప్పుడు గేదె డెలివరీ అయిన తర్వాత మళ్ళీ ఎన్ని నెలలకు సూడి కట్టించుకోవాలి సార్?
మూడు నెలలు మినిమం.
మూడు నెలలు.
మూడు నెలలు మనం మూడు నెలలు అయితే అటు గేదె కడుపులో దూడ పెరుగుతుంటుంది, ఇటు పాలు అవుతుంటాయి.
ఓ. ఉమ్.
మనకు ఇట్లా మూడు నెలలకు నాలుగు నెలల లోపల మనం సెమన్ చేయించుకోవాలి. దున్న దాటించుకుంటే మనకు గేదె చాలా లాభం ఉంటుంది.
చాలా లాభం ఉంటుంది. ఓకే. ఇప్పుడు ఈ రోజుల్లో చాలా వరకు కూడా కొత్తగా తెలియని వాళ్ళు కూడా dairyfarm పెట్టి సక్సెస్ కాలేకపోతున్నారు. దానికి ఏ- ప్రధానమైన కారణం ఏదంటారు?
అదే అసలు ఎండోమెట్రిటిస్, సర్విక్సైటిస్ లాంటి రోగాలు వస్తున్నాయి పశువులల్లో.
ఆ.
అవి మనము శుద్ధి చేయించుకోవాలి, గర్భమడిని కడిగించాలి. ఇప్పుడు అన్ని మందులే తిన్ మొత్తం మనం పెట్టేదంతా మందులేదు కాబట్టి మనం మడులు శుభ్రం చేయించుకుంటే లాభదాయకం ఉంటాము.
ఉమ్. అవును. ఉమ్. ఓకే.
కటిక పశువులు కస కసాయికి పోవు పశువులు ఎక్కువ శాతం.
ఆ, పశువులు పోకుండా.
మనం కాపాడుకోవాలంటే పిల్లల మడిని సరిగ్గా కడిగించుకుంటేనే బాగా.
ఉమ్.
రెండుసార్లు డూజ్ చేపిస్తే మూడు ఈ రోజు మనం డూజ్ చేయించడం జస్ట్ ప్రొవైడ్ సర్వీసైటిస్ అలాంటివి అలాంటివి ఉంటాయి.
ఉమ్.
ఆ డాక్టర్ సలహా తీసుకొని ఏం చేయాలి మనము డాక్టర్ సంప్రదించే పనులు చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ముందు సూడి పరీక్ష చేయించు. అసలు అసలు దున్న దాటింది మూడు నెలలు అయ్యింది అని రైతు అంటే ఆ రైతు పోయి డాక్టర్ దగ్గర ముందు సూడి పరీక్ష చేయించుకున్న తర్వాతనే గర్భమడి కడిగించుకునే పని చేయాలి.
ఉమ్. ఓకే.
ఉటుటిగానే ఏదో ఒకటి మనం మినరల్స్ ఇవ్వటము, ఏందో ఓవరీస్ డెవలప్ అయింది ఏందో అని ఇస్తే అవన్నీ అబార్షన్ అయ్యే కారణాలు ఉంటాయి. ముందు సూడి పరీక్ష చేయించుకున్న తర్వాతనే పిల్లల మడిని శుభ్రం చేయించుకోవాలి.
ఉమ్.
దున్న పారిందంటేనే, దున్న కూడా పడలే ఆడుతుంది ఎదకు రాలేదంటే గట్లనే డైరీ పెట్టిన వాళ్ళు లాస్ అవుతున్నారు. కారణం గది.
అదే. ఓకే సార్, ఇప్పుడు ఇది ఎన్ని నెలలు ఉంటాయి సార్ ఈ దూడలు ఇప్పుడు వచ్చేసి?
ఈ మినిమం నెల పదిహేను రోజుల దూడలే ఉంటాయి బహుశా. నెల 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 ఐదు రోజులు, నెల పది రోజుల దూడలే ఇవి.
ఆ, పది రోజులు. ఓకే. ఇలాంటి దూడలు మనం అయితే ఇప్పుడు కాపాడుకోవచ్చా సార్? ఇప్పుడు వీటి వీటికి పాలు సార్, పాలు పుట్టగానే మనం ఎన్ని రోజుల వరకు పాలు తాపాలి సార్?
కా ఇక జున్ను వాళ్ళైతే మూడు రోజులు ఇస్తుంది.
మూడు రోజులు ఇస్తారు. తర్వాత సార్?
మూడు నెలల దాకా, మూడు నెలల తర్వాత దానికి తగ్గించాలి.
ఉమ్. పాలు ఇస్తే
పాలు తగ్గించి దాన పెడుతుండాలి.
దాన పెట్టుకోవాలి. ఓకే.
కొంత దాన డెవలప్ అవుతుంది. మినరల్ పౌడర్లు, మినరల్ పౌడర్స్ దానలు వేస్తే మంచిగా ఎదుగుతాయి దూడలు.
ఓకే. ఇప్పుడు మూడు నెలల వరకు కూడా ఒక లీటరు హాఫ్ లీటర్ పాలు తాపిస్తూనే ఉండాలి సార్ గేదె?
తాపించాలి.
తాపి
ఉదయం మినిమం ఒక ముప్పై లీటరు, సాయంత్రం ముప్పై లీటరు, ఒక లీటర్ కూడా అధికమే.
పాలు.
నెల తర్వాత జర్ర లీటర్, మినిమం రెండు లీటర్ దాకా మూడు నెలల పెంచుకోవచ్చు.
ఓకే. పెంచుకోవాలి. పెంచుకోవచ్చు. ఓకే.
దాన్ని బట్టి
దాన్ని బట్టి. ఓకే. ఆ దూడ కెపాసిటీని బట్టి తాపించుకోవాలి.
దాన్ని బట్టి. ఇంకోటి దూడలలో దూడలలో వైట్ స్క్వేర్ వస్తుంది.
తాపిస్తే హెల్దీగా.
అవి జున్నువాలు అరగక మట్టు తాగి కొంత గేదె కడుపులో ఉన్నప్పుడు మట్టు తాగుతాయి దూడలు లేటుగా గేదె ఇంతే.
ఓకే. ఆహా, ఓకే.
ఆ మట్టు అనేది ఆ లోపల పట్టుకొని ఉంటుంది.
ఉమ్.
దానికి ఫస్ట్ ఏం చేయాలి, తెల్లగా వైట్ స్క్వేర్ వస్తే కోడిగుడ్డు తెల్ల నీలము పాలింగువ ఒక గో చిన్న కచ్చకాయంత ఒక రెండు కచ్చకాయలంత బెల్లము చటాకు నీళ్ళలో కలిపి తాపియాలి.
ఉమ్. ఉమ్. తాపి ఓకే. తగ్
ఆ కడుపులో ఉన్న పేగులో పట్టుకున్న జున్ను వాళ్ళ మొత్తం ఖతమైపోతాయి.
ఓకే.
తర్వాత మూడు రెండు రోజులు యాంటీబయాటిక్ అబోటి బోటి ఎంటీజోల్ టైప్ దొరుకుతున్నాయి ఈ రోజులలో.
ఉమ్. ఉమ్.
ఎంటీజోల్ టైపు, సిప్లాక్ టీజెడ్ యాంటీబయాటిక్స్ ఉదయం మెట్రోజిల్ టైపులు దొరుకుతున్నాయి.
ఓకే. ఉమ్.
డాక్టర్ సలహా తీసుకొని ఇలాంటివి కూడా వాడుతుండవచ్చు.
వాడుకోవాలి. ఓకే. ఈ వీడియో చూసే వాళ్ళైతే కంపల్సరీ కూడా డాక్టర్ సలహా మేరకు అయితే తీసుకోవాలండి. మీరు డైరెక్ట్గా చేయకూడదు. డాక్టర్ని సంప్రదించిన తర్వాతనే మీరైతే చేసుకోవచ్చు ఇలాంటివి. రహీం భాయ్ కూడా డాక్టరే, నేను చెప్తున్నాను అందుకోసమనే. సార్ thank you sir, మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు thank you.
Right.
Thank you.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.